Hello friends, welcome back to Shiva kundana vlogs. Andhra traditional వంట అయిన కజ్జికాయల్ని చక్కెర బెల్లము యూస్ చేయకుండా పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఎంతో ఇష్టంగా తినేటట్టుగా హెల్తీగా ఈజీగా కజ్జికాయలు ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. వీటి కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని హాఫ్ కేజీ మైదా పిండి తీసుకొని 4 స్పూన్లు బొంబాయి రవ్వ, రుచికి సరిపడినంత సాల్ట్, కొంచెం ఆయిల్ వేసుకొని వాటర్ పోసుకొని బాగా కలుపుకోండి. ఈ విధంగా చపాతీ పిండిలా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఒక కప్పు పల్లీలు వేసుకొని దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇదే బాండీలో హాఫ్ కప్పు పంప్కిన్ సీడ్స్ వేసుకొని వేయించుకోండి. ఇవి వేగాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్పు సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకొని వేయించుకోండి. ఇవి వేగాక ఇందులోనే మిలాన్ సీడ్స్ హాఫ్ కప్పు వేసుకొని వేయించుకోండి. ఇవి వేగాక పల్లీలు వేసుకున్న ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు హాఫ్ కప్పు నువ్వులు వేసుకొని వేయించుకోండి. వీటిని కూడా పక్కన పెట్టేసుకొని ఇదే బండిలో హాఫ్ కప్పు జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా విడివిడిగా వేయించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అన్నీ కలిపి వేయించుకోవడం వల్ల కొన్ని సీడ్స్ వేగటానికి టైం పడుతుంది, కొన్ని త్వరగా వేగుతాయి. అందుకని ఇలా విడివిడిగా వేయించుకోండి. ఇదే విధంగా బాదం పప్పు కూడా వేయించుకోండి. వేయించుకున్న పప్పులన్నీ బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక కప్పు ఖర్జూరాలు తీసుకొని సీడ్స్ తీసేసి పక్కన పెట్టుకోండి. పప్పులన్నీ చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇదే మిక్సీ జార్లో మనం సీడ్స్ తీసి పెట్టుకున్న ఖర్జూరాలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ వేసుకున్న ఖర్జూరాలని కూడా డ్రై ఫ్రూట్స్ పిండిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా చపాతీలా ఒత్తుకోవాలి. ఈ చపాతీని చేతిలోకి తీసుకొని ఒక స్పూన్ మనం ముందుగా చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పిండిని వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టుకోవాలి.
ఈ విధంగానే మిగిలిన పిండి అంతా కూడా చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ పిండి మిక్సీలో వేసుకున్నప్పుడు మరీ మెత్తగా వేసుకోకండి, కొంచెం బరక బరకగా వేసుకోండి. ఇలా చేత్తో రాకపోతే కజ్జికాయలు ఒత్తుకునే చెక్కగైనా ఉంటే దాంతో అయినా ఒత్తుకోవచ్చు. హోల్స్ పడకుండా ఇలా జాగ్రత్తగా చేసుకోండి. అన్నీ ఈ విధంగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కాక మనం చేసి పెట్టుకున్న కజ్జికాయలను ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ ఆయిల్లో వేసుకునేటప్పుడు కూడా ఒక్కొక్కసారి విడిపోతుంది, కొంచెం జాగ్రత్తగా వేసుకోండి. ఇందులో బెల్లం యూస్ చేయకుండా ఖర్జూరాల్లో స్వీట్ మనకు సరిపోతుంది. ఒకవేళ స్వీట్ సరిపోకపోతే ఇంకొంచెం ఎక్కువ ఖర్జూరాలు యాడ్ చేసుకోండి. ఇందులో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసాం కాబట్టి హెల్త్కి చాలా మంచిది. ఒకసారి ఇంట్లో ట్రై చేసి పిల్లలకి పెట్టండి. ఇలా గోల్డ్ కలర్కి వచ్చాక ప్లేట్లోకి తీసుకోండి. ఈసారి కజ్జికాయలు చేసినప్పుడు ఇలా హెల్దీ వేలో ట్రై చేయండి. మరింత హెల్దీగా టేస్టీగా తినేయచ్చు.